ఏంటి రకం?
దయచేసి గ్రామ ప్రజలకు, మహిళలకు, యువకులకు, మేధావులకు, అన్ని వర్గాలకు, అన్ని కులాలకు అందరికీ చెప్పినది ఒకటి చిన్న రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, నా మాట వినరు, నీ మాట్లాడింది వినరు, అతను కూడా మాట్లాడింది నేను మా ఇద్దరు నామినేషన్ సందర్భంగా విన్నరు. అతను అంటే అప్పుడు ఉన్న అభ్యర్థులల్లో ఎల్దండి ప్రకాష్ గారు. ఎల్దండి ప్రకాష్ గారు ఏమన్నారు? నేను ఒక్క రూపాయి కూడా అవినీతి చేయలేదు, అవినీతి చేస్తే అసిద్ధం తిన్నట్టు, ప్రజల పీ తిన్నట్టు అని చెప్పి మాట్లాడాడు. నిజమే, నీకు ఆ ఆలోచన, నిన్ను అవినీతి చేయలేదు అని నువ్వు అనుకుంటే నేను నీకు ఒకటే సవాల్ చేస్తున్నా. నువ్వు సర్పంచ్గా ఉన్న కాలంలో, నేను ఎంపీటీసీగా ఉన్న కాలంలో, మా ఆవుల శ్రీనివాసు, మా వార్డు సభ్యులు అందరూ, వాళ్ళ మీ టీం వాళ్ళందరూ మీ సభ్యులు ఉన్న కాలంలో నువ్వు కొన్ని రకాల కారణాలు వ్యవహరించడం వలన నీ మీద మేము కాంప్లైంట్ చేసినాం ఒక సంవత్సరం కాలంకే. ఆ కాంప్లైంట్ చేస్తే నీ మీద చట్ట ప్రకారంగా విచారణ జరిగింది. ఆ విచారణ సందర్భంగా 18 లక్షల రూపాయలు ఒక సంవత్సరంలో గ్రామ పంచాయతీ దోచిండు, తిన్నడు అని చెప్పి చట్ట ప్రకారంగా నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు రూపాయి 2 రూపాయలు అయితే నేను సస్పెండ్ చేదురు. చట్ట ప్రకారం 18 లక్షలు కాబట్టి సస్పెండ్ చేస్తే ఈ పైసలు ఖరాబ్ అవుతాయి, గ్రామం నష్టం పోతుందని చెప్పి నీకు రెవెన్యూ రికవరీ చట్టం కింద నోటీస్ ఇచ్చారు. ఆ రెవెన్యూ రికవరీ చట్టం ఇప్పుడు నేను కంప్లీట్ చేస్తే నీ నామినేషన్ కొట్టుడు పోతుంది. కానీ నీ నామినేషన్ నీవే నేను కంప్లీట్ చేయదలుచుకోలేదు, నేను ప్రజల దగ్గర తెలుసుకోదలుచుకున్నా. నువ్వు నిజంగా నేను నిజాయితీ పరుడు అయితే ఆ నోటీసు నాకు రాలేదు, ఆ నోటీసు నాకు రాలేదని చెప్పి ప్రజల ముందు పెట్టు. రేపు నేనే రేపు పెడతా నీకు. ఇప్పుడు నీ కంప్లైంట్ నువ్వు చేయదలుచుకోలేదు, నామినేషన్ కొట్టేయదలుచుకోలేదు. ఎందుకంటే నువ్వు నేను ఇద్దరం బరిలో ఉండాలి, ఈ ఎన్నికల ప్రజల ముందు పోవాలి, ప్రజల సమక్షంలో తెలుసుకోవాలి. కాబట్టి ఒకళ్ళు నిజాయితీ పరుడు అయితే మాత్రం ఆ నోటీస్ రాలేదని చెప్పు, నోటీస్ వస్తే గిన్ని కట్టినా అని చెప్పు, కట్టలేదని నాకు తెలుసు. ఇప్పుడు కూడా కాంప్లైంట్ అయితే నామినేషన్ కొట్టుడు పోద్ది. కానీ నామినేషన్ కొట్టుడు పోయే ఆలోచన లేదు. నువ్వు నేను ప్రజలుగా తెలుసుకుందామని సిద్ధంగా ఉన్నా. ప్రజల నిజమైనా ఇది అది అతడు మీ దగ్గరికి వచ్చినప్పుడు అడగండి, అడిగి నోటీస్ ఇచ్చిండా లేదా అని అడగండి. ఆ నోటీసు నువ్వు నిజమే నిజాయితీ పరుడు అయితే ఆ నోటీస్ ఇయ్యాల రిటర్న్ అధికారం నువ్వే ఇయ్యి. నీ చేత్తోనే ఇయ్యి. నీ చేత్తోనే ఇస్తే చూపించిన వాళ్ళే నామినేషన్ కొట్టుడు పోకపోతే నువ్వు నిజాయితీదారునివి, నువ్వు రూపాయి తిననట్టు. నేను ఆ నోటీసు నువ్వు ఇస్తే ఆ నామినేషన్ కొట్టుడు పోకపోతే నువ్వు నిజాయితీదారు అయినట్టు. దయచేసి గమనించవలసిందిగా ప్రజలందరినీ కోరుతా ఉన్నా. కాబట్టి గ్రామ ప్రజలారా, ఈ దొంగ వార్డు మెంబర్లను కాకుండా నిమ్మల అంజయ్య గారికి మద్దతిచ్చే వార్డు సభ్యులనే మీరు ఎన్నుకోవాల్సిందిగా, వార్డు సభ్యులుగా వారి నాకు మద్దతు ఇచ్చేవారిని నన్ను ఎన్నుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.